యవ్వనుడా, నీ యవ్వన కాలమెంత, నీ పయనమెటు? VISWASAPURI DYANA KEDRAM ఏలూరి వారి ఆధ్వర్యములో యవ్వనస్తులు మరియు కుటుంబాల ఆశీర్వాద కూటములు. తేదీలు రెండు వేల ఇరవై నాలుగు మే ముప్పై ఒకటి, జూన్ ఒకటి రెండు తారీఖుల్లో, అనగా శుక్రవారము సాయంత్రము, శనివారము సాయంత్రము, ఆదివారము సాయంత్రము ఆరు గంటలకి. ఈ కూటముల ముఖ్య ఉద్దేశము రోగములతో బాధపడుతున్న వారి కోసము, ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వారి కోసము, గృహాలు లేక బాధపడుతున్న వారి కోసము, వివాహాల కోసము, అదేవిధంగా వ్యసనములతో బాధపడుతున్న వారి కోసము, మానసిక రోగాలతో బాధపడుతున్న వారి కోసము, చీకటి శక్తులతో బంధించబడుతున్న వారి కోసము మరియు కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్క సమస్య గురించి ఈ కూటములలో ప్రార్థన చేయబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా ప్రేమపూర్వకంగా ఈ యవనస్తులు మరి కుటుంబాల ఆశీర్వాద కూటములకు ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ కూటములు నడిపిస్తున్న వారు సిస్టర్ జసింత రాణి, దివ్యవాణి ప్రసంగికులు, హైదరాబాద్. అదేవిధంగా అనేక మంది యవనస్తులు ఈ కూటములలో సాక్ష్యము చెప్పబోతూ ఉన్నారు. ఫాదర్ జేవిఆర్ గారిచే ప్రత్యేకమైన స్వస్థత ఆరాధన, స్వస్థత ప్రార్థనలు జరపబడుతున్నవి. ఈ మూడు రోజులు ఈ కూటములలో పాల్గొన్న వారికి ప్రత్యేకమైన భోజన వసతి కలదు. అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. అడ్రస్ సుందరయ్య కాలనీ కాలువగట్టు, N T R colony, Kothuru jute mill వెనుకాల, ఏలూరు. ప్రేమపూర్వకంగా ఆహ్వానించువారు ఫాదర్ ప్రొవిన్షియల్ గారు మరియు ఎంఎఫ్ గురువులు. మా phone number seven four one six three five nine five nine seven. Praise the Lord. Hallelujah.